రైతు సోదరులకు నమస్సుమాంజలు. మరి రైతు సోదరులారా, మనం ఏళ్ల తరబడి రసాయనిక ఎరువులైన urea, D A P, potash, S S P, triple super phosphate, mono ammonium sulphate మొదలైన రసాయనిక ఎరువులను కట్టలు కట్టలు, బస్తాలు బస్తాలు మన పొలాల్లో వాడటం వల్ల నేల గిరసబారి, నేల ఆరోగ్యం దెబ్బతిని పంటల దిగుబడి నానాటికి తగ్గిపోతున్నాయి. ఇలాంటి దెబ్బతిన్న నేలల ఆరోగ్యాన్ని బాగుపరిచి, నేలను గుల్లబరిచి పంటల దిగుబడిని రెట్టింపు చేయడానికే ఆవిర్భవించింది ఎవర్ గ్రీన్ గోల్డ్. ఇది ఆర్గానిక్ ఎరువు. ఇందులో సీవీడ్ ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, humic acid ninety eight percent ఉంటుంది, ఫుల్విక్ యాసిడ్ ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, అమినో యాసిడ్ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. ఇలాంటి ఎరువు మీకు బజార్లో ఎక్కడా దొరకదు. ఈ ఎవర్ గ్రీన్ గోల్డ్ వాడడం వల్ల నేల గుల్లబారుతుంది, నేల ఆరోగ్యం బాగుపడుతుంది, పంట దిగుబడులు రెట్టింపు అవుతాయి. ఈ ఎవర్ గ్రీన్ గోల్డ్ అంటే ఏమిటి, దీన్ని ఎలా వాడాలి, దీన్ని ఏ పంటల్లో వాడాలి, దీనివల్ల ప్రయోజనాలేంటి అనేది తెలుసుకునే ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో ఇతరులకు కూడా ఉపయోగపడుతుందని భావిస్తే ఇతరులకు షేర్ చేయండి. ఎవర్ గ్రీన్ గోల్డ్ అనేది ఇది ఒక ఆర్గానిక్ ఫర్టిలైజర్. దీనిలో సీవీడ్ ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, humic acid ninety eight percent ఉంటుంది, ఫుల్విక్ యాసిడ్ ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, అమినో యాసిడ్స్ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. ఎవర్ గ్రీన్ గోల్డ్ను అన్ని రకాల పంటల్లో వాడవచ్చు. ఆహార పంటలైన వరి, గోధుమ, మొక్కజొన్న, జొన్న, సజ్జ, రాగి, కొర్ర మొదలైనవి. వాణిజ్య పంటలు చెరుకు, పత్తి, మిరప, టీ, కాఫీ, పొగాకు, పసుపు మొదలైనవి. పప్పు ధాన్యాలు కంది, శనగ, మినప, పెసర, బొబ్బర్లు మొదలైనవి. నూనె గింజలు నువ్వులు, కుసుమలు, వేరుశనగ, పొద్దుతిరుగుడు, పామ్ మొదలైనవి. కూరగాయలు దొండ, కాకర, సొర, టమాటో, మిరప, బీర, వంగ, చిక్కుడు, బఠానీ మొదలైనవి. పండ్ల తోటలు బత్తాయి, సంత్రా, మామిడి, దానిమ్మ, రేగు, డ్రాగన్, అవకాడో మొదలైనవి. పూల తోటలు బంతి, చామంతి, లిల్లీ, గులాబీ, మల్లె, కనకాంబరాలు మొదలైనవి. ఇలా దీన్ని అన్ని రకాల పంటల్లో కూడా వాడవచ్చు. ఇందులో potassium, magnesium, calcium, sodium, phosphorus, sulphur మొదలైన ఖనిజాలు ఉంటాయి. Vitamin A, vitamin C, vitamin K, vitamin E, vitamin B ఉంటాయి.
సూక్ష్మ పోషకాలైనటువంటి ఇనుము, zinc, manganese, iodine, copper, boron, cobalt, molybdenum, selenium, chromium మొదలైనటువంటి అన్నీ ఇందులో ఉంటాయి. ఇవే కాకుండా అరవై రకాల రకరకాల విటమిన్లు, సూక్ష్మ పోషకాలు ఇందులో మిళితమై ఉంటాయి. వీటి వల్ల నేల సారం మెరుగుపడుతుంది, పంట దిగుబడి పెరుగుతుంది, నీరు పోషకాలు మొక్కలు సులభంగా గ్రహించగలుగుతాయి. నేల గుల్లబారటం వల్ల మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. ఎప్పుడైతే వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతుందో మొక్క యొక్క శాఖలు విస్తరిస్తాయి, పిలకల శాతం అభివృద్ధి చెందుతుంది. పిలకల శాతం పెరగడం వల్ల పంట దిగుబడి గణనీయంగా పెరుగుతుంది. ఎవర్ గ్రీన్ గోల్డ్ వాడడం వల్ల ఆకు అభివృద్ధి చెందుతుంది, కాండం ఏపుగా పెరుగుతుంది, కొమ్మలు విపరీతంగా వస్తాయి, విపరీతమైన పూత ఏర్పడుతుంది. ఎప్పుడైతే పూత అధికంగా ఉంటుందో కాయలు కూడా అధికంగా ఏర్పడతాయి. అందువల్ల దిగుబడి మెరుగవుతుంది, బలిష్టమైన కాండం ఏర్పడుతుంది. అందువల్ల మొక్క పడిపోకుండా ఉంటుంది. ఇక దీన్ని ఎలా వాడాలో చూద్దాం. వరిలో అయితే దీన్ని ఒక పాకెటు దుక్కిలో వేసుకోవాలి. వరి నాటిన పదిహేను ఇరవై రోజుల మధ్యన మళ్ళీ ఒకసారి వేసుకోవాలి. చిరుపొట్ట దశలో మళ్ళీ ఒకసారి వేసుకోవాలి. దీన్ని ఇతర రసాయనిక ఎరువులతో పాటు కలిపి వరిలో వాడుకోవచ్చు, లేదా ఇసుకలో కలిపి చల్లుకోవచ్చు. కూరగాయల తోటలు, పండ్ల తోటలు అయితే రెండు వందల లీటర్ల డ్రమ్ములో ఈ పాకెట్ను కలిపి డ్రిప్ ద్వారా మొక్కలకు అందించాలి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మొక్కలకు ఈ విధంగా అందించాలి. ఈ విధంగా ఎవర్ గ్రీన్ గోల్డ్ వాడడం వల్ల మీ యొక్క పంటల దిగుబడి రెట్టింపు అవుతుంది. ఈ ఎవర్ గ్రీన్ గోల్డ్ మీకు కావాలి అంటే స్క్రీన్పై కనిపిస్తున్న మొబైల్ నెంబర్కు కాల్ చేసి పొందగలరు.